అబ్బాయిల్ని నమ్మి మోసపోయే అమ్మాయిలకి, భర్తల్ని మోసం చేసి ముక్కు మొహం తెలియని వాడితో వెళ్ళిపోయే ఆడవాళ్ళకి నేను కొన్ని ఉపయోగపడే వాల్యుబుల్ పాయింట్స్ చెప్తాను. వీలైతే అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండండి. నార్మల్గా అమ్మాయి ఏం కోరుకుంటుంది? ఫ్యాక్ట్, కొంచెం ప్రేమ, కొంచెం తనతో మాట్లాడాలి, కొంచెం తనకు టైం స్పెండ్ చేయాలి. ఇవన్నీ నిజంగా ఒక అమ్మాయికి కావాలనుకుంటే అవి ఒక ఏ పని లేని ఒక అబ్బాయి దగ్గర, పని పాట లేని అబ్బాయి దగ్గర, బాలాదూరు తిరిగే అబ్బాయి దగ్గర మాత్రమే దొరుకుతాయి. కొంచెం టైం ఇవ్వాలి, సరదాగా ఒక గంట సేపు కబుర్లు చెప్పాలి, ఒక అరగంట చాట్ చేయాలి, సరదాగా అలా తీసుకుని వెళ్ళాలి బయటికి, గంట 2 గంటలు. ఓకే, ఇలా ఇవన్నీ ఎప్పుడు చేయగలం మనం? పడుకునే టైం మనం పడుకోవడానికి కేటాయిస్తాం, మిగిలిన టైం నార్మల్గా పని చేయడానికి మనం కేటాయిస్తాం. ఆ టైంలో మనం మనతో సరదాగా మాట్లాడడానికి, నార్మల్గా సరదాగా మాట్లాడడం అనేది ఏమనుకుంటున్నాం అంటే 10 నిమిషాలతో సాటిస్ఫై అవ్వరు, ఒక గంట సేపు మాట్లాడాలి. సరదాగా చాట్ చేసుకుంటామా అంటే 10 నిమిషాలతో సాటిస్ఫై అవ్వరు, ఒక గంట 2 గంటలు చాట్ చేయాలి. సరదాగా అలా బయట తిరుగుతామా అంటే గంట 2 గంటలు అవ్వదు, 2, 3, 4 గంటలు తిరగాలి. మరి ఇవన్నీ చేయాలి అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్, కమర్షియల్ లైఫ్లో ఒక వ్యక్తి పని పాట లేకుండా ఉంటేనే అవుతుంది. ఇప్పుడు భార్య భర్తల దగ్గరకు వద్దాం. హస్బెండ్, కొంతమంది హస్బెండ్ని మోసం చేసి ఎవరితోనో వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఎవరితోనో వెళ్ళిపోయిన వ్యక్తి దగ్గర, హస్బెండ్ దగ్గర వ్యత్యాసం ఏంటో మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తితో వెళ్ళిపోయారు మ్యారేజ్ తర్వాత. ఎందుకు వెళ్ళిపోయారు? అతను టైం ఇస్తున్నాడు, కబుర్లు చెప్తున్నాడు, సరదాగా తిప్పుతున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఇవన్నీ చేయాలంటే వాడు ఖచ్చితంగా పని పాట లేకుండా బాధ్యత